Welcome to One Nation Telugu News. Palasa నియోజకవర్గంలో ఖచ్చితమైన అభివృద్ధి చేసి చూపిస్తామని మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు ఈ 5 ఏళ్ల కాలంలో చేసిన అవినీతి చిట్టా విప్పి ప్రజలకు బహిర్గతం చేస్తామని మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి గౌతు శ్యామ్ సుందర్ శివాజీ శనివారం విలేకరుల సమావేశంలో ప్రకటించారు. తన కుమార్తె శిరీషను, టీడీపీ కార్యకర్తలను సీదిరి అప్పలరాజు ఎన్నో ఇబ్బందులకు గురిచేశారని, ఆడబిడ్డ అని కూడా చూడకుండా శిరీషకు అవమానాల పాలు చేశారని గుర్తు చేశారు. పలాస ఓటర్లు తన బిడ్డను ఆదరించి అఖండ మెజార్టీతో గెలిచినందుకు శివాజీ ఓటర్లకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వజ్జ బాబురావు, లోడగల కామేష్, బడ్డ నాగరాజు, విఠలరావు, దువ్వాడ శ్రీకాంత్, గురుటి సూర్యనారాయణ, గాలి కృష్ణారావు, సప్ప నవీన్ కార్యకర్తలు పాల్గొన్నారు.
పూర్తి చేయలేనివి కొన్ని ఉన్నాయి. అందులోనూ ప్రధానమైనది ఆఫ్షోర్. ఎప్పటికైనా ఈ పలాస కాశీబుగ్గ మంచినీటి సమస్య పరిష్కారానికి ఒక 25,000 ఎకరాలకి సాగునీరు సమస్య అదొకటే. దాని మీద నేను దీక్ష చేయడం, దాని మీద చంద్రబాబు నాయుడు గారు దాన్ని గుర్తించి ఒకేసారి 400 పైగా కోట్లు విడుదల చేయడం, ఆ పని మా టైంలో ఎంతవరకు అయ్యిందో అంతవరకు అయ్యి ఆగిపోవడం. తర్వాత ఏదో పేపర్లోని వార్తలు చూసాం, అది 100 కోట్లు వచ్చాయని అయిపోతాయి అన్నదొకటి. తర్వాత పలాస మున్సిపాలిటీకి సంబంధించి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఒకటి కూడా చాలా వరకు అయ్యి అసంపూర్తిగా ఉండడం. ముఖ్యంగా ఆఫ్షోర్కి ఏంటంటే నిర్వాసితులకు తగిన మంచి బ్రహ్మాండమైన ప్లేస్ని మేము చూపించాం. ఏ జంక్షన్? వాసంగిపురం జంక్షన్. అది మంచి టౌన్షిప్గా డెవలప్ అయింది. అందులోని మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవ్వరూ ఏ విధంగా ఆశించకుండా చిత్తశుద్ధితో వాళ్ళకి అందించాం. వాళ్ళు ఇప్పుడు చక్కగా ఉన్నారు. ఇది ఈ విషయాలు ఇంకా ఉన్నాయి. తర్వాత నేనేదో ఆధ్వర్యంలోని అనేక ఆలోచనలు, ఇప్పుడు ఆలోచన అమలు పెట్టడం ఒకటి, అది అమల్లోకి తీసుకురావడానికి గత 5 సంవత్సరాలుగా దారి తప్పిన వ్యవస్థల్ని కూడా ముందుగా ఒక లైన్లో పెట్టే కార్యక్రమం సెక్రటేరియట్ నుంచి మొదలుపెట్టారు చంద్రబాబు నాయుడు గారు. ఆ వ్యవస్థలను సరైన పందాలోనికి తీసుకురావాల్సిన బాధ్యత కింద వరకు, అంటే పంచాయతీ స్థాయి వరకు కూడా ఆ వ్యవస్థలను సరిచేసి ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీల్ని మేము నిలబెట్టుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా నేను ఉన్నప్పుడు ఏ ఏ హామీలు ఇచ్చానో ఆ హామీలు ఏ విధంగా చాలా వరకు పూర్తి అయ్యాయో, అదేవిధంగా శిరీష మన గ్రామీణ ప్రాంతం నుంచి శాసనసభ్యురాలు అయింది కాబట్టి మనకు కూడా సీజన్ కూడా వచ్చేస్తుంది. ఆమె ఒక పిలుపు ఇచ్చింది, ప్రతి చేనుకి పంట నీరు, అదేవిధంగా ప్రతి రైతుకి చేతికి పని అన్నది. దాని మీద ముందు దృష్టి సారించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలోనే ఎంతో చేసాం, ఒక పద్ధతికి తీసుకొచ్చాక 14 నుంచి 19 వరకు తెలుగుదేశం ప్రభుత్వ విధి విధానాల వలన కృషి చేసి మొట్టమొదటిసారిగా వంశధార నీరుని కూడా మేము తీసుకురాగలిగాం. తర్వాత వంశధార నీరు లేదు, మిగిలిన ఛానల్స్ మరమ్మతులు లేదు, ప్రతి సంవత్సరం కేటాయిస్తున్న నిధులు ఏమవుతున్నాయో అది దేవుడు తెలియాలి. ఆ నిధులు ఏమయ్యాయి అన్న దానికంటే కూడా మా ప్రయారిటీ అన్నది ముందు సరిచేసి నీరు అందించాలి. ఆ దిశగా ముందుకు వెళ్తాం. ఇందులో వెనక్కి తగ్గేది లేదు. గ్రామ గ్రామం నుంచి కూడా ముఖ్యంగా యువకులు, అదేవిధంగా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు శిరీష విషయంలోని ఊహించిన దానికంటే కూడా రాష్ట్రంలోని ఏ విధంగా మెజార్టీలు వచ్చాయో ఇక్కడ కూడా ఈ నియోజకవర్గానికి కూడా ఇప్పుడు వచ్చిన మెజార్టీ భవిష్యత్తులోని కూడా ఒక శాశ్వతంగా స్థిరస్థాయిగా ఈ 40,000 మెజార్టీ నిలబడిపోతుందని కూడా నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను.